కర్నూలు జిల్లా ఆదోని పొలంలో తగాదా విషయంలో గుండమ్మ అనే మహిళ హత్య, మరొకరు పురుషోత్తం రెడ్డికి తీవ్ర గాయాలు, మెరుగైన చికిత్స కోసం కర్నూలు జిల్లాకు తరలింపు. ఆదోని మండలం నాగనాథనహల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. గుండమ్మ అనే దళిత మహిళపై ట్రాక్టర్తో దాడి చేసి గుండమ్మ తరపున అడ్డొచ్చిన పురుషోత్తం రెడ్డిపై దాడి చేసిన రాఘవేంద్ర రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి అతని అనుచరులు పరారీలో ఉన్నారు. ఈ ఘటన గుండమ్మ అక్కడికక్కడే మృతి చెందగా పురుషోత్తం రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. సర్వే నెంబర్ ఐదు వందల డిలో నాలుగు ఎకరాల భూమిని రెండు వేల పంతొమ్మిదిలో రాఘవేంద్ర రెడ్డి, చిన్నమ్మ, తిరుమలమ్మలతో గుండమ్మ కొనుగోలు చేసింది. అదే పొలాన్ని తిరుమలమ్మ భర్త లేట్ సోమశేఖర్ రెడ్డి తమకు అమ్మడానికి అగ్రిమెంట్ చేసి మృతి చెందారని, అదే పొలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తరచూ గుండమ్మతో రాఘవేంద్ర రెడ్డి గొడవ పడేవాడు. అందులో భాగంగా పొలం దున్నే విషయంలో ఇరువురు గత ఐదేళ్లుగా గొడవ పడుతున్నారు. ఈరోజు ఆదోని కల్లుబావికి చెందిన పురుషోత్తమరెడ్డి సహకారంతో పొలం దున్నడానికి వెళ్లిన గుండమ్మపై రాఘవేంద్ర రెడ్డి ప్రోద్బలంతో అతని కుమారుడు శ్రీకాంత్ రెడ్డి ట్రాక్టర్తో గుద్ది అడ్డొచ్చిన పురుషోత్తం రెడ్డిపై దాడి చేసి పరారయ్యారు. ఈ దాడిలో గుండమ్మ అక్కడికక్కడే మృతి చెందగా పురుషోత్తం రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. మృతురాలిని ఆదోని ఆసుపత్రి తరలింపు మరియు పురుషోత్తం రెడ్డి మెరుగైన వైద్యం కోసం కర్నూలు తరలించారు. ఈ ఘటన జరిగిన వెంటనే ఆదోని తాలూకా పోలీసులు గ్రామంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మేము ఇప్పుడు హాస్పిటల్కి వచ్చాము. న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఇది ఇప్పుడు దేనివల్ల ఈ తగాదా ఇప్పుడు ఇది?
ఈ తగాదా నాలుగు ఎకరాల భూమి ఆయన కొనింది వాస్తవం, ఆమె పేరు మీద ఉండేది. జడ రాగప్ప వాళ్ళ వదిలింది.
ఎన్ని ఎన్ని అన్నా ఎన్ని?
నాలుగు ఎకరాలు పొలం కొని ఐదేళ్ళైంది, ఐదు సంవత్సరాలైంది ఆమె కొని. జడ రాగప్పకి వాళ్ళ వదినే ఆమె తిరుమలమ్మ, ఆమె పేరు నుంచి మేము గుండం కొనింది. ఈ పొలం మాదే అని ఆయన దౌర్జన్యం చేసి ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలప్పుడు గుండం పైన కేడర్తో శ్రీధర్ అనే అబ్బాయి కేడర్తో గుద్ది చంపినాడు.
అవతల వ్యక్తి ఎవరు ఇంకో వ్యక్తి
వాళ్ళు అక్కడ కాపాడు వాళ్ళు రెడ్డిస్
అవతల ఏం పేరు?
రాగప్ప రాగప్ప రెడ్డి, జల్ రాగప్ప కొడుకు శ్రీధర్ కొడుకు. తర్వాత వచ్చి బోయ రామకృష్ణ, తప్పే నరస, సుబ్బారెడ్డి, తర్వాత ఈడి నాగరాజు, వీళ్ళంతా.
దీనికంతా కారణం ఏమంటారు?
ఎందుకంటే కారణము పొలం మాదే, యాక్చువల్లీ మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. న్యాయం చే న్యాయం చేయాలి కానీ న్యాయం ప్రకారం మాట్లాడాల. వచ్చి నాదేని బలవంతంగా పోయి చంపినారు. ఈ న్యాయం చేయకుంటే ఎవరు ఇక్కడ ఉండే స్థానిక చనిపోయిన మా వదినే సొంతము నిన్ను గుండమ్మ.
ఆమె పేరు చనిపోయిన ఆమె ఆమె పేరు?